రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత తాడిపత్రి నియోజకవర్గంలో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఆ నియోజకవర్గంలో ఒకప్పుడు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిని ఇప్పటి వరకు అంటే దాదాపు పదహారు నెలల కాలం పాటు అక్కడ తెలుగుదేశానికి సంబంధించిన Tadipatri municipal chairman J C Prabhakar Reddy గారు తాడిపత్రి పట్టణానికి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారిని రానివ్వకుండా అడ్డుకుంటున్నారు. దానికి పోలీసులు కూడా సహకరిస్తున్నారు. చాలాసార్లు ప్రయత్నం చేసినప్పటికీ చేసిన ప్రతిసారి కూడా ఆయన్ని ఏదో ఒక రూపంలో అడ్డుకొని ఇబ్బందులు పెడుతున్నారు. దీనిపైన కేతిరెడ్డి పెద్దారెడ్డి కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. కోర్టు కూడా ఇంతకుముందు ఆదేశాలు ఇచ్చింది, అలా చేయకూడదు, ఖచ్చితంగా ఆయనకు రక్షణ కల్పించి తాడిపత్రి పోయే విధంగా ఏర్పాట్లు చేయమని. కానీ పోలీసులు మాత్రం శాంతి భద్రతల దృష్ట్యా ఇప్పుడు కష్టం, తర్వాత ఆలోచిస్తామని కోర్టుకు కూడా వాళ్ళు చెబుతూ వచ్చిండ్రు. సరే, దీనిపైన ఇంతకు ముందు ఒకసారి కోర్టు ఆదేశాలు ఇచ్చింది, ఈసారి వాయిదా వేయకుండా ఖచ్చితంగా కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రికి తీసుకెళ్లే విధంగా రక్షణ కల్పించండి అని. కానీ పోలీసులు ఆ రోజు కూడా ఏదో ఒక సాకు చెప్పి ఆయన పర్యటన అడ్డుకున్నారు. దాని మీద ఆయన కోర్టుకు వెళ్ళి పోలీసుల మీద ధిక్కారణ పిటిషన్ వేయడం జరిగింది. అప్పుడు కోర్టు కూడా తీవ్రంగా స్పందిస్తూ ఖచ్చితంగా కేతిరెడ్డి పెద్దారెడ్డిని ఈసారి తాడిపత్రికి తీసుకెళ్ళ తీసుకెళ్లేటువంటి ఏర్పాట్లు చేయమని ఆదేశించడం జరిగింది. దానికి ఆ జిల్లా ఎస్పీ జగదీష్ గారు కూడా అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది. ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఎన్ని ఇబ్బందులున్నా ఎంత సమస్యలు వచ్చినా కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రిలో తన నివాసానికి తీసుకెళ్తాము అని. కానీ ఈరోజు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు ఉదయాన్నే తాడిపత్రి నియోజకవర్గంలోని తన సొంతూరైన తిమ్మపల్లి నుంచి బయలుదేరగా నారాయణరెడ్డిపల్లి వద్ద పోలీసులు చెక్ పోస్ట్ పెట్టి అడ్డుకున్నారు. అప్పుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు చెప్తున్నారు, నాకు హైకోర్టు నుంచి ఆదేశాలు ఉన్నాయి, హైకోర్టు పర్మిషన్ ఇచ్చింది, నేను వెళ్ళాలంటే లేదు, మాకు ఎస్పీ నుంచి ఇంకా ఎలాంటి ఆదేశాలు రాలేదని అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ కేతిరెడ్డి పెద్దారెడ్డి గారికి చెప్తున్నారు. ఇది ఆశ్చర్యం అనిపిస్తుంది. కోర్టు దగ్గరేమో కోర్టు ఇచ్చిన ఆదేశాలు పాటిస్తాం, మేము ఖచ్చితంగా తీసుకెళ్తామని జిల్లా పోలీస్ యంత్రాంగం తరఫున జిల్లా ఎస్పీ అక్కడ చెప్తాడు. ఇక్కడికి వచ్చేసరికి డిఎస్పీ స్థాయి అధికారులు అడ్డుకుంటారు, మళ్ళీ మాకు ఎస్పీ నుంచి ఆదేశాలు రావాలంటారు. ఇదంతా కేతిరెడ్డి పెద్దారెడ్డి నుంచి జరుగుతుంటే అటువైపున జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు ఉద్దేశపూర్వకంగానే ఒక కార్యక్రమం పెట్టుకొని ఆ కార్యక్రమానికి ఆ నియోజకవర్గంలో ఉండేటువంటి తెలుగుదేశం కార్యకర్తలందరినీ ఆహ్వానించి, ఒకవేళ పొరపాటున కేతిరెడ్డి పెద్దారెడ్డి వచ్చే అడ్డుకొని విధ్వంసం సృష్టించాలనేటువంటి ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడు తాజాగా కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి గురించి ఎమ్మెల్యేగా పనిచేసి చాలా అనుభవం ఉండి ప్రస్తుతానికి మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, నేను తాడిపత్రి పట్టణంలోకి ఎట్టు పరిస్థితులు అడుగు పెట్టనివ్వను, ఎవరు చెప్పినా ఎన్ని ఆదేశాలున్నా నేను అడుగు పెట్టనివ్వను అంటున్నాడు. మరి న్యాయస్థానాలు ఏం చేయాలి? న్యాయస్థానాల దగ్గర మేము రక్షణ కల్పిస్తామని ఒప్పుకున్న పోలీసు యంత్రాంగం ఏం చేయాలి? ఈ రాజకీయాలు ఏం చేయాలి? ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమికి నే నేతృత్వం వహిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి? పరోక్షంగా చెప్పాలంటే ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు నువ్వు కూడా నన్ను ఏమీ చేయలేవు అన్నట్టే ఉంది. ఎంత దారుణం! నవ్వాలనో ఏడ్చాలనో తెలుదు. ఒక రాజకీయ నాయకుడు అధికారం ఉంది కదా అని చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకొని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంటే కోర్టులు ఎన్నిసార్లు ఆదేశాలు ఇచ్చినా కూడా ఆ ఆదేశాలను పోలీసులు పాటించకుండా ఈ విధంగా అడ్డంకులు సృష్టించడమే కాకుండా ఆయన మళ్ళీ ఏమంటున్నాడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అంటే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా కార్యకర్తలు చాలామంది తాడిపత్రి పట్టణంలోకి రానిలేదు, అప్పుడు కూడా మేము కోర్టుకు వెళ్ళినాం, మాకు అప్పుడు కోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది, అయినా పోలీసులు పాటించలేదు, అప్పుడు వాళ్ళు చేసిండ్రు కాబట్టి ఇప్పుడు మేము చేస్తున్నాం, మీ ఇష్టం వచ్చి మీరు చేసుకోపోండి అంటున్నారు. ఇంకా ఏమన్నానో మరి ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోద్దేమబ్బా ఇలా ప్రవర్తన, ఇలా చేష్టలు, ఇలా మూర్ఖపు ఆలోచనలు చూస్తుంటే. ఏం తమాషలా! కోర్టు ఆదేశాలు ఇస్తే పాటించరా? పాటించకపోవడమే కాకుండా నేను ఎవరు చెప్పినా నేను అడుగు పెట్టనివ్వనంటే దీనిపై మళ్ళీ కోర్టే చూసుకోవాలి మరి. ఇంకా ఇది సంఘటన మొత్తంపై మళ్ళీ కేతిరెడ్డి పెద్దారెడ్డి నేను మళ్ళీ కోర్టుకు వెళ్ళాల్సిందే అంటున్నాడు. మరి ఆయనకి ఎంత ఓపిక ఉందో పాపం చూడాలి మరి.